CM రేవంత్ రెడ్డి మాటలను ఖండిస్తూ మానుకోట జిల్లాలో సమగ్ర శిక్ష కాంట్రాక్టు ఉద్యోగులు మహామానవహారం నిర్వహించారు. మహబూబాబాద్ పట్టణంలోని స్థానిక నెహ్రూ సెంటర్లో తెలంగాణ ముఖ్యమంత్రి CM రేవంత్ రెడ్డి SSA ఉద్యోగస్తులను రెగ్యులరైజ్ చేయడం తెలంగాణ స్టేట్ పని కాదని, సెంట్రల్ స్కూల్ పని అని చెప్పిన మాటలను ఖండిస్తూ SSA ఉద్యోగస్తుల ఆధ్వర్యంలో మహామానవహారం నిర్వహించారు. అనంతరం జిల్లా అధ్యక్షులు మహంకాళి వీరన్న మాట్లాడుతూ, గతంలో మేము సమ్మె చేస్తున్న క్రమంలో మీ సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క సమస్యలు మాకు తెలుసని, మీ ఉద్యోగస్తుల మీద నాకు సరైన అవగాహన ఉంది అని చెప్పిన CM రేవంత్ రెడ్డి ఈ రోజు మాట మార్చి ఇది సెంట్రల్ స్కీమ్ అని చెప్పడం సరికాదని, ఇలా చేస్తే చట్టపరమైన అడ్డంకులు వస్తాయనడం సరికాదన్నారు. రెగ్యులరైజ్ చేయడం చట్టపరంగా కష్టమైతే పే స్కేల్ ఇవ్వండి అని జిల్లా అధ్యక్షులు మహంకాళి వీరన్న అన్నారు. ఈ కార్యక్రమంలో కేజీబీవీల ప్రధాన అధికారులు సరస్వతి, సుమలత, మున్ని మరియు వివిధ విభాగాల సమగ్ర శిక్ష ఉద్యోగులు భాస్కర్ రావు, నవీన్ ఉదయ్, అనిల్, నారాయణ, సైదులు, సుధాకర్, గణేష్, రాజశ్రీ, సుల్తానా, కరుణ, సబిత తదితరులు పాల్గొన్నారు.